10 సంవత్సరాల క్రితం నేను ఒక ఆర్టికల్ రాశానండి, సింహగర్జన అనే పుస్తకంలో. ఆ బుక్స్ మీకు దొరుకుతాయి ఇప్పుడు. 355వ పేజ్ నంబర్. ఒక్కసారి చూడండి. సముద్రం మధ్యలో దారి సాధ్యమే. 1992 ఈనాడు పత్రిక 25 మార్చి 25. జాగ్రత్తగా వినండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదో మేము కథలు చెబుతున్నామని లోకం అనుకుంటుంది. సముద్ర మధ్యలో red sea సముద్రం మధ్యలో దారి సాధ్యమే. ఈనాడు 25 మార్చి 1992లో శాస్త్రవేత్తలు ఒక నిజాన్ని బయటకు తీసి చెప్పారండి. ఆ నిజమేంటో తెలుసా? ఈనాడు ఇశ్రాయేలీలు ఈజిప్టు సైన్యం బారి నుండి తప్పించుకోవడానికి ఎర్ర సముద్ర తీరానికి రాగా సముద్రం వారికి దారి ఇచ్చిందని, వారు ఆ మార్గంగా నడిచి అవతలి తీరం చేరుకున్నారని బైబిల్ కథ అని చెప్పారండి. అలా చెప్తూ ఇది కల్పిత గాథగా కొట్టి పారేయడానికి వీల్లేదని, బాగా వినండి, వీల్లేదని శాస్త్రపరంగా చూస్తే సముద్రం నీరు రెండుగా చీలి మార్గంగా ఏర్పడడానికి వీలుందని ఇటీవల ఇద్దరు సైంటిస్టులు అభిప్రాయపడ్డారు. వాళ్ళు ఎవరంటే ఫ్లోరిడా విశ్వవిద్యాలయానికి చెందిన professor doctor Donald Raff, Jerusalem Hebrew విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ నాథాన్ పాల్డార్ ఈ అంశం మీద పరిశోధన జరిపారు. ఎర్ర సముద్రంలో భాగమైన సూయజ్ జలసంధి వద్ద ఆనాడు ఇశ్రాయేలులు సముద్రమును దాటి ఉండవచ్చునని వీరి అభిప్రాయం. లోతులేని ఇరుకైన జలసంధి వెంట బలమైన గాలులు వీచినందు వలన అందులోని నీరు పాయలుగా చీలడానికి వీలైందని ఈ శాస్త్రజ్ఞులు పేర్కొన్నారు. ఇక్కడ వినండి, 40 నాట్ల గాలులు క్రమంగా వీచినట్లయితే అవి కలిసినంత నీరు దక్షిణ వైపునకును వెళ్ళి సముద్ర మట్టానికి 3 మీటర్ల ఎత్తుగా తగ్గాయి. ఫలితంగా సముద్రపు నేల పైకి బాగా కనిపిస్తుంది. ఈ నేల మీదే ఆనాడు ఇశ్రాయేలీలు ప్రజలు నడిచి సురక్షితంగా ఆవలి వైపు చేరుకోగలిగారని వీరు వాదించటం మొదలుపెట్టారు. శాస్త్రవేత్తలండి. శాస్త్రవేత్తగా ఈ పుస్తకంలోనే ఉందండి అదంతా కూడా. ఈ పుస్తకం ఓకే అండి. ఇది ఈ ఆర్టికల్ మాత్రం నేను 10 ఏళ్ళు అయిందండి రాసి. ఆ రోజే సముద్రం పాయలైంది. 40 నాట్స్ ఆ ఎయిర్ కానీ వచ్చినట్లయితే, ఆ గాలి వచ్చినట్టు. మీరు ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. మీరు ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకోండి, గట్టిగా మధ్యన పోదండి, చుట్టూ నీరు వెళ్ళిపోద్ది, మీ ప్లేటు భాగం కనిపిస్తుంటుంది.
ఆలోచించండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పళ్ళులో నీళ్ళు వేసుకోండి, మీరు గట్టిగా నీళ్ళలో మధ్యలో ఊదండి, లేదా ఒక పక్క నుంచి ఊతారా అది అలా ఒడ్డు అలా వెనక్కి వెళ్తుంటుంది, మధ్యలో ఊతారా నీరు చుట్టుపక్కలకి వెళ్ళిపోతుంటుంది. ఆనాడు వచ్చిన గాలి బైబిల్లో రాయబడింది. ఆ రోజు వచ్చిన గాలి ఏ దిశ నుంచి వచ్చిందో, మోషే నువ్వు చేయి పైకెత్తు, నీ కర్ర పైకెత్తు, నువ్వు పైకెత్తు కర్ర, లేపుతాను ఎర్ర సముద్రాన్ని, నేను నా ప్రజలను అవతలకు తీసుకువెళ్ళిపోతాను. 430 సంవత్సరాలు బానిసరికం చేయించుకున్న కసాయివాడు ఫరో, వాడిని నాశనం చేసేస్తాను ఇప్పుడే, నాకు మంచి ఆపర్చునిటీ వచ్చింది, ఈ ఎర్ర సముద్రంలోనే వాడిని పూర్తి చేస్తానన్నాడు దేవుడు. ఎన్ని యుద్ధ రథాలు ఉన్నాయని పొగరబడుతున్నావురా నీ దగ్గర? ఇశ్రాయేలీలు ఇలా దాటిపోయారో లేదో వాడు సైన్యాధిపతి చెప్తున్నాడు, వద్దు, ఇది దేవుని వల్ల కలిగింది, దేవునితో వద్దు మనకన్నా సరే. ఆడు నీచుడు. ఇప్పుడు చూసారు ఆ బిట్లో మీరు, పదా మనం వెళదాం స్వామి, వాళ్ళని చంపేద్దాం వాళ్ళు ఇశ్రాయేలీలందరినీ అని వెళ్ళమన్నవాడు వాడే. కసాయి మనసు గలవాడు, మనసు మారి మరలా తిరిగి చంపటానికి యుద్ధరథాల మీద ఎర్ర సముద్ర తీరానికి వచ్చిన వాడు వాడే. చదువు నాయన, నిర్గమకాండం 14వ అధ్యాయము 21వ వచనము.
నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనం. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా రాత్రి అంతా బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించాడు, ఆరిన నేలగా తేజాడు.
యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయాను.
నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలు సముద్ర మధ్యలో నడిచి వెళ్ళిపోయి ఆరిన నేల మీద కాళ్ళకు బురద కూడా అంటుకోకూడదు. ఎందుకంటే 40 సంవత్సరాల అరణ్య ప్రయాణంలో ఇశ్రాయేలీలు బట్టలు మారయలేదు, ఇశ్రాయేలీలు ధరించిన బట్టలు మాయలేదు, వాళ్ళు వేసుకున్న చెప్పులు అరిగిపోలేదు.
అరగలే.
ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. తన పిల్లలు కాపాడుకోలేడు. భారతదేశంలో మనం కాపాడ్డా? మనల్ని కాపాడటానికే ఉత్తర భారతదేశంలో దుమ్ము దులుపుతున్నాడు వాళ్ళకి. ఏ మీడియా వాడైనా రాస్తాడు ఇవి. ఇది రాస్తే బైబిల్ గొప్పదైపోద్ది, మన పుస్తకాలన్నీ డౌన్ అయిపోతాయి, మన మతం కూలిపోద్ది, వాళ్ళ మతం పైకి వెళ్ళిపోద్ది. మతం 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 అని మత పిచ్చి పట్టిన వాళ్ళు మతాల గురించి మాట్లాడతారు. Christianity is not a religion, Christianity is the way to God. దేవుని వైపు మళ్ళించే మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు యేసు. నా ద్వారా మీరంతా వెళతారు దేవుడి దగ్గరికి. Christianity is the way but not religion. మతం కాదు అది. మతం అని మత పిచ్చోళ్ళు పేరు పెట్టుకున్నారు. వాళ్ళకి మత పిచ్చి ఉంది కనుక ఎదుటి వాళ్ళని కూడా మతం అని మత పిచ్చోళ్ళుగా చేశారు వాళ్ళు. ఇప్పుడు చూద్దాం, ఒక విషయం మీరు గమనించండి, ముందుగా చెప్తున్నాను. ఈజిప్టులో ఉన్నటువంటి రాజులు, వాళ్ళ రాజు ఎర్ర సముద్రంలో చచ్చిపోతాడు. ఏనైనా అదొకసారి కీర్తనల గ్రంథం ఒకసారి చూడండి నాయన, 136:15 వచనం. కీర్తనల గ్రంథము 136 అధ్యాయం 15 వచనం.
అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను.
అరణ్య మార్గమున ఆయన తన పిల్లలను తోడుకొని వచ్చెను.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను.
గొప్ప రాజులను చరిత్రలో ఆయన హతం చేశాడు నెబుకద్నెజరు నుంచి.
ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను.
ప్రసిద్ధి నొందిన రాజులను నాశనం చేసేసాడు ఆయన. 136:15 వచనం నాయన.
ఫరోను అతని సైన్యమును
ఫరోను అతని సైన్యమును 136:15 వచనం, 136 కీర్తన 15 వచనం.
ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేసెను.
ఫరోను అతని సైన్యమును ముంచేశాడు. వెళ్ళరా, పొగరుగా ఉందా, వెళ్ళు. ఇటు ఇశ్రాయేలీలను సముద్రం దాటి వెళ్ళి చంపుదాం అనుకున్నావు, లోపలికి వెళ్ళు. దిగినంత వరకు, సముద్రం మధ్యకొచ్చినంత వరకు సముద్రాన్ని అలాగే పాయలుగా ఉంచాడు. వచ్చాడు, వచ్చేసారు మధ్యకి. మోషే శత్రువు వచ్చాడు, ముగ్గులోకి వచ్చాడు వాడు. ఇప్పుడు ముగ్గులో పడ్డాడు, నా ముగ్గులో పడ్డాడు. మళ్ళా మూసే సముద్రాన్ని అన్నాడు, కర్ర పైకెత్తన్నాడు.
Who shall withstand the power of God?
ఫరో రథాలన్నీ సముద్రంలో కూలిపోతున్నాయి చూడండి. ఫరో రథాలు, ఫరో సైన్యం, ఫరో అందరూ జలసమాధి అయిపోయారు. కానీ ఈ పిక్చర్లో వీడిని బయట పెట్టారు, కానీ ఇది రైట్ కాదు. వాడు లోపల సముద్రంలో చచ్చిపోయాడు వాడు. ఇదంతా వాడి సైన్యం, వాడి రథాలు, వాడు మిగలలేదు. ఈ 10 కమాండ్మెంట్స్ చేసిన వాడికి ఫరో చచ్చిపోయాడు అన్న సంగతి వాడికి తెలియదు డైరెక్టర్కి. నిర్గమకాండం 14వ అధ్యాయం 21 నుంచి చక్కగా చదవాలి. 21 నుంచి 31.
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా, చదువుకెళ్ళిపోనాయన.
యెహోవా రాత్రంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరని నేలగా చేసెను. నీళ్ళు విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరని నేల మీదను నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారి గోడల వలె నుండెను. ఐగుప్తీయులు ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రం మధ్యన చేరిరి. అయితే వేకువజామున యెహోవా అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలుల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్ర మధ్యమును ఐగుప్తులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములో రౌతులను వారి వెనుక సముద్రం నుండి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశాను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు.
ఒక్కడైనను మిగిలి ఉండలేదు. ఈవెన్ ఫరో. దీనికి ఫరో ఈ ఈజిప్ట్ దేశాన్ని పరిపాలించిన రాజులు ఏం చేశారంటే, ఒరే మనకి దేశానికి ఇది అవమానకరం, ఆ దేవుడి చేతిలో మనం సావటం, మన రాజు సావటం, మన దేశం సర్వనాశనం అవటం, ఇశ్రాయేలును విడిచిపెట్టకపోవటం వల్ల ఇదంతా ప్రపంచానికి తెలిస్తే మనం తలెత్తుకు తిరగలేమురా. కనుక సముద్రంలో ఉన్న రథాలు, ఆయుధాలు అవి మాత్రం ప్రపంచంలో ఏ ఒక్కడు సముద్రం లోపల భాగం, ఎర్ర సముద్రం లోపల భాగంకి వెళ్ళి ఫోటోలు తీయటం కానీ ఇవన్నీ నిషేధించింది ఈజిప్ట్ దేశం. ఎర్ర సముద్రం పైకి వెళ్ళి ఆ లోపల భాగాల్లోకి ప్రవేశించి ఆ ఫరో రథచక్రాలను కానీ అక్కడ చనిపోయినటువంటి వాళ్ళు గుట్టలుగా, లేకపోతే రథాలు గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలు వందలు కదండి, వందల వందల చక్రాలు పడి ఉన్నాయి. ఇప్పటికీ ఎర్ర సముద్రం లోపల భాగాల్లో ఉన్నాయండి అవి. అది ఇప్పుడు మీరు చక్కగా తిలకించండి. Okay, lights off.
ఎర్ర సముద్రం ఈ మాటను వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది ఫరో సైన్యం. బైబిల్లో రాయబడిన నిర్గమకాండం 14వ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ సందర్భము నిజమా అబద్ధమా? ఇంతకీ ఏం జరిగింది? ఈ ఎర్ర సముద్రంలో గూర్చినటువంటి మిస్టరీ ఏంటి? బైబిల్లో రాయబడినది ఇది కట్టుకథ అని అంటారు. అయితే బైబిల్లో రాయబడింది ఏది కూడా కట్టుకథ కాదని మరొకసారి రుజువైంది. బైబిల్లో ఎర్ర సముద్రముకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దీనిని రెల్లు సముద్రం అని కూడా పిలుస్తారు. ఇది ఆసియా ఆఫ్రికా ఖండాల మధ్యలో ఉన్నది. ఈ సముద్రం మీద ఎక్కువ గాలులు వీస్తూ ఉంటాయి. బైబిల్లో దేవుడు ఈ ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చీల్చాడని, అలా రెండు పాయలుగా చీలిన ఎర్ర సముద్రం మధ్య ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు నడిచి వెళ్లారని, వెనక వారిని తరుముకుంటూ వచ్చిన ఫరో సైన్యం ఈ ఎర్ర సముద్రం మధ్యలో మునిగిపోయిందని నిర్గమకాండం 14వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయితే కొంతమంది బైబిల్ నమ్మని వ్యక్తులు ఇది కట్టుకథ అని కొట్టిపారేస్తుంటారు. కానీ బైబిల్లో రాయబడింది ఏది కూడా కట్టుకథ కాదని, అది దేవుని వాక్యమని, ఆ కార్యాలు దేవుడు జరిగించాడని మరోసారి శాస్త్రవేత్తల పరిశోధన ద్వారా రుజువు చేయబడింది. 1987 డాక్టర్ లేనార్డ్ మొల్లర్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త మరికొంతమంది శాస్త్రవేత్తలతో కలిసి ఎర్ర సముద్రంలో కొన్ని వందల ఫరో రథచక్రములను కనుగొన్నారు. వీటి ఫోటోలు ఇంటర్నెట్లో కూడా ఉన్నవి. వీటిని అంతర్జాతీయ టీవీ ఛానల్స్ కూడా ప్రచారం చేశాయి. ఫోటోలు కావాలి అంటే మీరు గూగుల్లోనికి వెళ్ళి red sea అని టైప్ చేయండి. ఈజిప్ట్ ప్రభుత్వం వారు ఎర్ర సముద్రంలో ఏ వస్తువును బయటకు తీసుకుని రావద్దు అని నిబంధనలు అమలు చేస్తున్నారు గనుక వాటిని బయటకు తీసుకుని రావడం సాధ్యపడలేదు. అంతేకాకుండా రష్యా శాస్త్రవేత్త అయిన సెయింట్ పీటర్స్బర్గ్ మరియు అలెక్స్ ఆండ్రోసోవ్ అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు బైబిల్లో రాయబడిన ఈ విషయం మీద పరిశోధన చేయడానికి ముందుకు వచ్చారు. వీరు అనేకమైన పరిశోధనల తర్వాత సంచలనాత్మకమైనటువంటి కొన్ని విషయాలను మనకు తెలియజేశారు.
బైబిల్లో రాయబడినట్టుగానే నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనంలో బలమైన గాలి చేతే సముద్రం రెండుగా చీలింది అని ఆ శాస్త్రవేత్తలు ఇరువురు స్పష్టం చేశారు. అటుప్రక్కన నీళ్లు ఇటుప్రక్కన నీళ్లు నిలవబడ్డానికి స్థానానికి అటు ఇటు మధ్య దూరము సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుందని, వరుసకి 1800 మంది ప్రయాణం చేసి ఉంటారని వారు అంచనా వేశారు. ఎర్ర సముద్రము దాటడం అనేది క్రీస్తుపూర్వం 1446 లేదా 45వ సంవత్సరంలో జరిగిందని ఈ శాస్త్రవేత్తలు ఒప్పుకున్నారు. నిర్గమకాండం 14వ అధ్యాయం 17వ వచనంలో నేను ఫరో వలన, అతని సమస్త సేనల వలనను, అతని రథముల వలనను, అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమను తెచ్చుకొందును అనే మాట ఆ రోజు ఇశ్రాయేలీయుల మధ్య, నేడు మన మధ్య నెరవేరింది. శాస్త్రవేత్తలు కనుగొన్న ఫరో రథములు గుర్రపు రౌతుల వల్ల నేడు దేవునికి మహిమ కలుగుచున్నది. దేవునికి మహిమ రాకూడదని ఐగుప్తు ప్రభుత్వం ఇప్పటికీ కూడా వాటిని బయటికి తీయనివ్వలేదు. తీయబడిన కొన్ని ఆ ఐగుప్తీయుల యొక్క మ్యూజియంలో ఉంచబడి ఉన్నాయి. ఈరోజు శాస్త్రవేత్తలు జరుపుతున్న ప్రతి పరిశోధన కూడా బైబిల్ గొప్ప గ్రంథమని, సత్య గ్రంథమని రుజువు చేయుచున్నాయి తప్ప బైబిల్ ఎప్పటికీ కూడా తప్పు అని ఏ శాస్త్రవేత్త కూడా నిరూపించలేకపోయాడు.
ఎంత అద్భుతం ఉంటాయి మనం నమ్ముకున్న ఈ పుస్తకం, ఎంత గొప్పదంటాయి. దేవుని పిల్లలారా, మరలా ఒకసారి ఫరో గురించి దేవుడు పలికిన మాట ఏమండి? రోమాపత్రిక 9:17, దేవుడు ఫరోతో, నేను నీ యందు బలము చూపుటకును, నీ బలం ఏంటో, నీ బలం ఏమాత్రం నా దగ్గర, నా బలాన్ని చూపిస్తాను నీకు. దేవుడు ఫరోతో, నేను నీ యందు బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురపరచుటకు అందు నిమిత్తమే రా నీకు బ్రతుకునిచ్చాను, జన్మనిచ్చాను, ఈజిప్ట్ సింహాసనం ఎక్కించాను.
నా నామం భూలోకమందంతటా అందు నిమిత్తము
What a wonderful Bible it is అండి. చరిత్రకు తెలియని గతం, బైబిల్ చెప్పిన నిజం, ఈవేళ నిజం. గూగుల్లోకి వెళ్ళండి, red sea చూడండి, కొట్టండి. సాక్ష్యాధారాలతో దేవుడు వాటిని భద్రపరిచాడు. వాడెంత తీయకూడదని ఆ ప్రభుత్వం నిషేధించిన లోపలికి వెళ్ళి ఆ రథాలు కానీ ఆ చక్రాలు కానీ అవన్నీ ఆ రోజు పతనమైనవి. అవన్నీ బయటకు తీయకుండా ఎంత వాడు చట్టం చేసినా దేవుడు బయటకు తీయవలసిన తీశాడు. సముద్రం లోపలికి వెళ్ళే ఫోటోలు తీసుకొని బయటకు వచ్చేసి గూగుల్లో పెట్టేశారు. దేవుడు మహిమపరచబడతాడు. దేవుని పిల్లలారా, క్రైస్తవులారా, మీకు మిమ్మల్ని ఏమన్నాడో తెలుసా? భూమిని తలక్రిందులు చేయువారు. మనల్ని ఏమన్నాడు?
భూమి తలక్రిందులు.
భూమిని తలక్రిందులు చేయువారు.